ఏంటి, మీరు ఏ పని స్టార్ట్ చేసినా మీకు అందులో సక్సెస్ రావడం లేదా? మీ వర్క్ని వేరే వాళ్ళు కాపీ కొడుతున్నారు, కానీ వాళ్ళు సక్సెస్ అవుతున్నారు, కానీ మీరు అవ్వట్లేదా? అయితే ఈ కథ మీకోసమే. చాలామంది హార్డ్ వర్క్ చేస్తుంటారు, కానీ తెలివిగా ఆలోచించకపోతే సక్సెస్ రావడం కష్టమని తెలుసుకోలేకపోతున్నారు. ఈ కథలో మనం అదే విషయాన్ని తెలుసుకుందాం. ఒక ఊర్లో రమేష్ అనే వ్యక్తి తన భార్య సుజాత మరియు ఇద్దరు పిల్లలతో ఉండేవాడు. రమేష్ చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉండేవాడు. ఎప్పుడు కొత్త కొత్త బిజినెసెస్ ట్రై చేస్తూ ఉంటాడు. కానీ ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా అది సక్సెస్ అవ్వకపోయేది. ఎందుకంటే అతని పొరుగువాడైన మహేష్ ఎప్పుడూ అతను స్టార్ట్ చేసిన బిజినెస్ని కాపీ కొట్టి కస్టమర్లను ఆకర్షించేవాడు. రమేష్ కూరగాయలు అమ్మితే మహేష్ కూడా తక్కువ రేటుకు అమ్మేవాడు. రమేష్ టీ స్టాల్ పెడితే మహేష్ కూడా టేస్టీ టీ అమ్మి కస్టమర్లను ఆకర్షించేవాడు. ఇలా ఏది ట్రై చేసినా రమేష్ ఎప్పుడూ లాస్లోనే ఉండేవాడు. ఇలా రమేష్ ఒకరోజు టెన్షన్లో ఇంటి ముందు కూర్చున్నాడు. అప్పుడు తన భార్య సుజాత వచ్చి ఏమైంది అని అడిగింది. ఇంకే, నా బిజినెస్ స్టార్ట్ చేసిన మహేష్ కాపీ చేసి నా కస్టమర్లను తీసేస్తున్నాడు. నేను ఎక్కువ డబ్బుల్ని సంపాదించలేకపోతున్నాను. కస్టమర్లందరూ అతని వైపే ఆకర్షితులవుతున్నారు అని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు సుజాత, నాకు ఒక ఐడియా వచ్చింది, పుచ్చకాయలు అమ్మండి, వాటిని ఈ మధ్యలో మార్కెట్లో ఎవ్వరూ అమ్మడం లేదు అని తన సలహా ఇస్తుంది. అప్పుడు రమేష్ ఆనందంగా, పుచ్చకాయల వ్యాపారమా, ఇదేదో బాగానే ఉంది అని స్టార్ట్ చేస్తాడు. కస్టమర్లు బాగానే వస్తారు, లాభం కూడా వచ్చింది. కానీ మహేష్ కూడా సేమ్ ఎలాగైతే రమేష్ స్టార్ట్ చేస్తాడో అలాగే పుచ్చకాయల వ్యాపారం స్టార్ట్ చేశాడు. తక్కువ రేటుకే పుచ్చకాయలను అమ్మి స్టార్ట్ చేస్తాడు. రమేష్ వ్యాపారం మళ్ళీ నాశనం అవుతుంది. రమేష్ బాధతో ఆ రాత్రి ఇంటికి వెళ్తాడు. అప్పుడు తన భార్య సుజాత నవ్వుతూ, ఇంకో కొత్తది ట్రై చేద్దాం, ఎందుకు బాధపడుతున్నారు, ఈసారి చేపల వ్యాపారం పెడదాం. చేపలు పట్టి అమ్మడం అంటే అంత సులువు కాదు కదా, ఈసారి ఇది కొత్తగా ట్రై చేద్దామని సుజాత చెప్తుంది. రమేష్ కూడా అందుకు ఒప్పుకొని ఫ్రెష్ ఫిషెస్ని మార్కెట్లోకి తీసుకొచ్చి అమ్మడం స్టార్ట్ చేస్తాడు. ఇది కూడా చాలా బాగా నడుస్తుంది. కానీ మరుసటి రోజు మహేష్ తక్కువ రేటుకు చేపలు అమ్మడం మొదలుపెట్టాడు. మళ్ళీ కస్టమర్లు మహేష్ వైపు వెళ్ళిపోయారు.
రమేష్ కోపంతో తలపట్టుకొని, ఇక చాలు, మహేష్ నా జీవితాన్ని నాశనం చేస్తున్నాడు అని బాధపడతాడు. అప్పుడు సుజాత చిరునవ్వుతో, ఇప్పుడు మన ప్లాన్ వర్కౌట్ అవుతుంది, ఈసారి మహేష్ నిన్ను కాపీ చేయలేడు అని తన చెవులో ఒక ఉపాయం ఇస్తుంది. రమేష్ అందుకు సంతోషించి అతను ఇంటిపైన ఒక పెద్ద ప్లాట్ఫామ్ కట్టాలని నిర్ణయించుకుంటాడు. ఆ ప్లాట్ఫామ్ నిర్మించడం మొదలుపెట్టి ఆ ప్లాట్ఫామ్ మీద చేపలు కాకుండా మేకలను పెంచడం స్టార్ట్ చేశాడు. ఇదంతా గమనించిన మహేష్ భార్య రమేష్ ఇంటిపై పెద్ద ప్లాట్ఫామ్ నిర్మించాడని తెలుసుకొని క్యూరియాసిటీతో సుజాతను అడిగింది, మీరిప్పుడు ఏం బిజినెస్ చేస్తున్నారు? మేము కొత్తగా ఫిష్ ఫార్మింగ్ స్టార్ట్ చేశాం, ఇంటిపై ప్లాట్ఫామ్లో చేపల్ని పెంచుతున్నాం. ఈ మాట విని మహేష్ భార్య షాక్. వెంటనే మహేష్ దగ్గరకు వెళ్ళి తన భర్తకి జరిగిందంతా చెప్తుంది. అప్పుడు మహేష్ ఇలా అనుకుంటాడు, రమేష్ చేస్తే నేనెందుకు చేయలేను? అంతే, మహేష్ కూడా తన ఇంటిపైన ఇంకా పెద్ద ప్లాట్ఫామ్ నిర్మించి పెద్దగా ఫిష్ ఫార్మింగ్ స్టార్ట్ చేశాడు. అయితే కొద్ది రోజులకే భారీ వర్షాలు పడతాయి. మహేష్ ప్లాట్ఫామ్ నీటితో నిండిపోయి కుప్పకూలిపోయింది. చేపలు, నీళ్లు, ప్లాట్ఫామ్ మొత్తం మహేష్ ఇంటిలోకి వచ్చేశాయి. మహేష్ తల పట్టుకొని కూర్చున్నాడు. ఇక ఆయన చేతిలో మిగిలింది పస్తులే. రమేష్ మహేష్ స్థితిని చూసి అతని ఇంటి ముందుకు వచ్చి నవ్వుతూ, కాపీ చేయడం అంత ఈజీ కాదు కదా అని అంటాడు. ఆ రోజు రమేష్ తన మేకలను తొంభై వేలకు అమ్మేసి లాభంతో ఇంటికి వెళ్ళాడు. సుజాత చిరునవ్వుతో, చూసావా, తెలివిగా ఆలోచిస్తే ఎవరు నిన్ను ఓడించలేరు అని అంటుంది. అయితే మరి ఈ కథ నుండి మనమేం నేర్చుకున్నాం? కష్టపడడమే కాదు, తెలివిగా ఆలోచించాలి. కాపీ చేయడం వల్ల టెంపరరీ సక్సెస్ వస్తుంది, కానీ నిజమైన సక్సెస్ సొంత ఐడియాతోనే వస్తుంది. తొందరపడి డెసిషన్స్ తీసుకోకూడదు, స్మార్ట్గా ఆలోచించాలి. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందా? మీరు ఎప్పుడైనా ఇలా కాంపిటీషన్ ఫేస్ చేశారా? కామెంట్స్లో చెప్పండి. ఇంకా లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకా అమేజింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. విజయం అంటే కష్టపడి పని చేయడం మాత్రమే కాదు, తెలివిగా ఆలోచించడం కూడా.